Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే బెండకాయ కర్రీ చేసి చూపిస్తున్నా అండి. కొంచెం జిగురు లేకుండా పొడి పొడిగా వచ్చేలాగా వండి చూపిస్తున్నా, తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఒక హాఫ్ కేజీ బెండకాయలండి. ముందుగా కడిగి తుడుచుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయ మధ్యలో జిగురులాగా ఫామ్ అవుతుంది కండి, ఒకసారి ఇలా మధ్యలో అనేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతా ఉంటాయి జిగురు లేకుండా. ఇంతవరకు అలా ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేసుకోండి, జిగురు లేకుండా బాగుంటాయి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని బెండకాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత తొందరగా కర్రీ అయిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీకు ఇది కర్రీ త్వరగా కావాలనుకుంటే ఒక ఒక పొయ్యి మీద ఇలా ఫ్రై చేసుకొని ఇంకో పొయ్యి మీద మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై చేసుకునే లోపు ఇవి ఫ్రై అయిపోతాయి, కర్రీ త్వరగా అయిపోతూ ఉంటుంది. నేనైతే ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి వేపిస్తున్నానండి. ముందుకైతే ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మీ స్పైస్కి తగ్గట్టు వేసేసుకోండి. బెండకాయలో కొంచెం స్పైస్ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. సో బెండకాయలు కొంచెం మగ్గించుకున్నాం కాబట్టి నేను టమాటా ఇప్పుడే వేసేసుకుంటున్నా. ఒక పెద్ద సైజు టమాటా ఒకటే వేసేసుకున్నా అండి. ఇది వేసేసుకొని ఇది కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న బెండకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడే ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కూర తొందరగా అయిపోతుంటుంది. లేకపోతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొత్తిమీర కూడా వేసేసుకొని బెండకాయల ముక్కలు మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా అయితే జిగురు ఉండదండి, బాగుంటుంది కర్రీ, త్వరగా అయిపోతూ ఉంటుంది కూడా. అంతే అండి, కర్రీ మనం కట్ చేస్తే ముక్క అయ్యేలాగా ఉడికితే సరిపోతూ ఉంటుంది. అంతే అండి, బెండకాయ curry ready. Thank you for watching.